హలో అండి, అందరికీ నమస్కారం. పెళ్లిలో జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టిస్తారు మీకు తెలుసా? సరే పదండి తెలుసుకుందాం. జీలకర్ర బెల్లం పెట్టే ఆచారం మన తెలుగు పెళ్ళిళ్ళలోనే ఎక్కువగా కనిపిస్తుంది. మన దగ్గర పెళ్లి ముహూర్తం అంటే జీలకర్ర బెల్లం పెట్టే సమయమే. మంత్రాలతో వధూవరుల తల మీద జీలకర్ర బెల్లం పెట్టేది శుభ సూచకంతో పాటు శరీరంలో ఉన్న దోషాలు పోవాలని, జీలకర్ర బెల్లంలా వారిద్దరూ కలిసి ఉండాలని పెట్టిస్తారు. వధూవరులను కళ్యాణ వేదికపై తూర్పు పడమర ముఖంగా కూర్చోపెట్టి మధ్య ఉత్తర దక్షిణ ముఖంగా తెరను అడ్డుపెట్టి ఇద్దరి చేతికి జీలకర్ర బెల్లం కలిపిన ముద్దను ఇస్తాడు పురోహితుడు. అందుకే ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాజ్యం ధారయతాం ధ్రువం వంటి మంగళప్రదమైన మంత్రాలను ఈ సందర్భంలో చదువుతారు. వివాహ సమయంలో పెళ్లికూతురు పెళ్లికొడుకు మధ్య ఒక తెరని ఉంచుతారు. వధూవరులు ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం ఉంచిన తర్వాతే ఆ తెరని తొలగిస్తారు. అప్పుడు కూడా ఒకరి కనుబొమ్మల మధ్య భాగాన్ని మరొకరు చూడాలని చెబుతారు. వధూవరుల స్పర్శ, చూపు రెండూ శుభప్రదంగా ఉండేందుకే ఈ నియమం పెట్టినట్లు చెప్తారు. జీలకర్ర బెల్లం రెండిటికి వేర్వేరు లక్షణాలు కనిపిస్తాయి. బెల్లం త్వరగా కరిగిపోతుంది. జీలకర్ర మాత్రం తన రూపంలో ఎలాంటి మార్పు లేకుండానే తనని అంటిపెట్టుకుని ఉన్న పదార్థానికి మంచి గుణాలను అందిస్తుంది. వధూవరులు వివాహ బంధంతో ఒకరిలో ఒకరు కరిగిపోతూ తనలోని మంచి గుణాలను ఎదుటివారికి అందించాలని ఈ రెండు పదార్థాల కలయిక మనకి చెబుతుంది. జీలకర్ర బెల్లం కలయికలో మరో అర్థం కూడా ఉంది. ఈ రెండు పూర్తి భిన్న పదార్థాలు, కానీ రెండిటినీ కలిపి పుచ్చుకుంటే ఎన్నో రకాల సమస్యలు తీరిపోతాయని వైద్యశాస్త్రం చెబుతుంది. ఒంటికి చలవ చేయడం దగ్గర నుంచి రక్తహీనతను తగ్గించడం వరకు జీలకర్ర బెల్లం చాలా సమస్యలను పరిష్కరిస్తాయి. భార్యాభర్త వేరువేరు మనస్తత్వాలు కలిగిన వారైనప్పటికీ ఎటువంటి సమస్యనైనా కలిసి ఎదుర్కోవాలని సూచిస్తుంది. జీలకర్ర బెల్లం పెట్టే చోట సహస్రార చక్రం ఉంటుందని, కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. అంటే ఈ సమయంలో మనిషి అత్యున్నత స్థితిని సూచించే రెండు చక్రాలను మేలుకొల్పే ప్రయత్నం జరుగుతుందన్నమాట. ఇలా ఏర్పడిన అనుబంధం జీవితకాలం నిలిచిపోతుందట. జీలకర్రకి ముసలితనం రాకుండా చేసే ప్రభావం ఉంది అంటారు. ఇక బెల్లం అమృతంతో సమానం అంటారు. ఈ రెండు కలిస్తే ఇంకేముంది, కలకాలం నిత్య యవ్వనంతో ఉండమని పూర్వీకుల దీవెనగా భావించవచ్చు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.